ఫ్రెండ్స్, ఇక్కడ నేను థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ కి డాట్స్ ఎలా వేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఈ నేను చెప్పిన ప్రకారంగా చేశారంటే చాలా పర్ఫెక్ట్ గా అయితే ఫినిషింగ్ బాగుంటుంది. ఇలా చేసి చూడండి. ముందుగా అయితే మనం మూడున్నర ఇంచుల దగ్గర ఈ విధంగా పట్టుకొని ఒక వన్ ఇంచ్ మార్క్ అయితే పెట్టుకోవాలి. వన్ ఇంచ్ మార్క్ పెట్టిన తర్వాత ఇలా పైకి అయితే రెండున్నర ఇంచులు మార్క్ చేసుకోవాలి. అదే వన్ ఇంచుని బేస్ చేసుకొని మరో వన్ ఇంచు యువతలకి మనం బ్యాక్ సైడ్ తీసుకున్నామంటే మధ్యలో డాట్ కోసం రెండు ఇంచులు వస్తుంది అనమాట. రెండు ఇంచులు వచ్చిన తర్వాత దాన్ని బేస్ చేసుకొని ఇలా వి అయితే తీసుకోవాలి. ఈ సెంటర్లోని వి తీసుకున్న తర్వాత ఆ వి నుంచే మనం ఈ విధంగా మార్క్ చేసుకోవాల్సి ఉంటది. మీరు ఇలా మార్క్ చేసుకుని గనక ఆ మార్క్ ప్రకారంగా డాట్స్ వేసుకున్నారు అంటే ఫుల్ పర్ఫెక్ట్ గా డాట్స్ అయితే వస్తాయి. చాలా బాగా అయితే కుదురుతుంది అనమాట అండి. నేను ఇలా రెండిట్లకి కూడా ఒక్కదాన్ని మార్క్ చేసుకొని ఇలా రెండిట్లకి కూడా అచ్చు పడేలా చేసుకుంటున్నాను అనమాట. అంతే, ఇంకా చాలా సింపుల్ అనమాట అండి. మనం ఈ విధంగా మార్క్ చేసుకొని స్టిచ్ చేసుకున్నామంటే బ్లౌజు ఎంత నీట్ ఫినిషింగ్ వస్తుందో మీరే చూడండి. మన ఛానల్లో ఇటువంటి ఎన్నో మరెన్నో వీడియోస్ అయితే ఉన్నాయి. చాలా మంచి వీడియోస్ చూస్తూ ఉండండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే డాట్ ని మనం బేస్ చేసుకొని చాలా ఈజీగా అయితే స్టిచ్ చేసేసుకోవచ్చు. ఈజీగా అవుతుంది అనమాట అండి. ఈ విధంగా మనం ముందుగానే డాట్స్ ఇచ్చుకోవడం వల్ల ఇలా ట్రై చేసి చూడండి. మనం కట్టిన తర్వాత ఎంత బాగా ఫినిషింగ్ ఉంటుందంటే చాలా అంటే ప్రిన్సెస్ కట్ లాగా మంచి నీట్ గా తేలుతుంది అనమాట షేప్ అయితేని. చూస్తున్నారు కదా, ఇలా టూ సైడ్స్ కూడా డాట్స్ వేసేసుకోవాలి. మధ్యలో అయితే మాత్రం మనకి one inch one inch gap ఉంటుంది. అలానే వేసుకుంటేనే చాలా నీట్ గా ఉంటది అనమాట. మరీ డాట్స్ అనేది దగ్గరగా వచ్చేస్తే లుక్ బాగుండదు అనమాట అండి. అందుకనేసి నేను స్టిచ్ చేసిన తర్వాత కనీసం మనకి వన్ ఇంచ్ పైనే గ్యాప్ అయితే రావాలన్నమాట. ఈ విధంగా అయితే వేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది.
ఒక లైక్ ఇచ్చారంటే నాకు సపోర్టింగ్గా ఉంటుంది. ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.